హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏం జరుగుతుంది రూపా అని సూర్యప్రతాప్ అడుగుతుండగా, అర్థం కావట్లేదా మామయ్య, కొత్తగా మళ్ళీ ఈ రాజు ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుందని దీపక్ అంటూ ఉంటాడు. మళ్ళీ ఎందుకు వచ్చారా అని దీపక్ అంటుండగా, మాటలు జాగ్రత్తగా రాని, మాకు నాటకాడాల్సిన అవసరం లేదని ముత్యాలంటుంది. ఇప్పుడు అర్థమవుతుంది ఎన్ని రోజులు మీరు ఎక్కడున్నారో, ఎవరి ఏ ఊరు నుంచి ఎక్కడికి చేరారో అర్థం కాని సమయంలో ఇప్పుడు ఏకంగా రూప ఇండియాకు రాగానే మీరు కనిపించారు. ఎక్కడకు అక్కడ మాకు ఎదురు పడుతూనే ఉన్నారు. దీన్ని చూస్తుంటే మాకు ఒక్కటి కూడా అర్థం కావట్లేదు అని దీప్ దీపక్ అంటుండగా, ముత్యాలు మాత్రం కోపంగా చూస్తుండగా విరూపాక్షి కూడా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటిరా నాటకాలాడి మళ్ళీ రూపకు ఎదురుపడి కొత్త నాటకం మొదలు పెట్టావారా అని ఈ విధంగా దీపక్ కోపంగా అంటుండగా రూప మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. రూపను వల్ల వేసుకునడానికి ప్లాన్ చేస్తున్నావారా అని వెంటనే దీపక్ రాజు కాలర్ పట్టేసరికి రూప కోపంతో దీపక్ చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా అందరూ షాకే చూస్తూ ఉంటారు. మరోవైపు విజయాంబిక, ఏంటి రూపా అందరి ముంగట నా కొడుకునే కొడతావా? వాడు అన్నట్లు తప్పేముంది? అయినా ఎన్ని రోజులు కనిపించారో ఉన్నారో లేని వీళ్ళు ఏకంగా నువ్వు ఇండియాకు రాగానే నీకు ఎదురు పడమేంటి అంటే వీళ్ళ మనసులో ఏరో దురిభ్రాయం పెట్టుకొని ఎదురు పడ్డట్టుగా అనిపిస్తుంది. ఒరే తమ్ముడు, ఇక్కడి నుంచెళ్ళి రూపం తీసుకొని వెళ్దాం పదా అని ఈ విధంగా విజయాంబిక సూర్యప్రతాప్తో అంటుండగా, అమరూప ఇక్కడి నుంచే వెళ్దాం పదా అని కోపంగా అంటాడు. వీళ్ళు ఇంత సులువుగా పోరమ్మా, ఎందుకంటే వీడు చేసిన అక్రమాలన్నీ బయటపడతాయని వీళ్ళు అందుకనే ఆ దేవుడు ఇలాంటి శిక్ష విధించాడని దీపక్ రాజును అంటూ ఉంటాడు. ఏంటంటే ప్లాన్ చేసి మందారాన్ని చంపారు, అంతేకాకుండా రూప బిడ్డను కూడా వీళ్ళ ఎత్తుకెళ్ళి చంపేశారు, మళ్ళీ ఏం తెలియనట్టుగా ఎదురుపడ్డారు అని ఈ విధంగా నానా మాటలు దీపక్ రాజును అంటుండగా వెంటనే రాజు, అసలు మందారాన్ని చంపడానికి నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించావో నీకు తెలుసు, ఇక నీ నుంచెలి మందారాన్ని ఎన్నిసార్లు నేను కాపాడానో అది నాకు మాత్రమే తెలుసు. ఏం కూసావురా, నా మందారాన్ని చంపింది కాకుండా నేను చంపానని నా మీద నింద వేసి క్రియేట్ చేస్తావని, ఒక్కొక్కసారి నా మందారాన్ని నేనే చంపానని నువ్వు అన్నావనుకో నిన్ను ఇక్కడ చంపేస్తానని రాజు కాలరు పట్టేసరికి రూప దీపక్ చెంప పగల కొడుతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. వీళ్ళిద్దరి చూసి ఒక్కసారిగా రోహిణికి అర్థం కాదు, అసలు ఆ అమ్మాయి కోసం రాజు నన్ను కొట్టడం ఏంటి అని ముత్యాలను అడుగుతుండగా ఆ అమ్మాయి ఎవరో కాదు రోహిణి, రాజు మూడు ముళ్ళు వేసిన రాజు భార్య బంటి తల్లి అని రోహిణికి చెప్పేసరికి రోహిణి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఎందుకంటే రోహిణి రాజును చాలా ఇష్టంగా ప్రేమిస్తుంది. రాజు భార్య రూపాన్ని తెలుసుకొని రోహిణి ప్రేమ మనసులోనే చంపేసుకుంటుంది. ఏమంటున్నావు? అవును, ఆ అమ్మాయి గారు మా ఇంటి కోడలు, ఇలవెల్పు దేవత. కొన్ని కారణాల వల్ల రాజు నా కోడలు విడిపోయారని ముత్యాలు చెప్పిన మాటలకు షాకింగ్లో ఉండిపోతారు. ఇక మరోవైపు వెంటనే అక్కడి నుంచి సూర్యప్రతాప్ రూపం తీసుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక బంటి మాత్రం నాన్న అని చెప్పేసి రాజు దగ్గరికి వచ్చేసరికి ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పేసి పిలుస్తుండగా వెనక్కి వెనక్కి తిరుక్కుంటూ చూస్తుండగా రాజు దగ్గర బంటిని చూసి రూప ఒక్కసారి షాక్ అయిపోతుంది. రాజు దగ్గర బంటి ఉండడం ఏంటి అంటే రాజు కొడుకు బంటినా? అసలు బంటి రాజుకు ఏమవుతాడని ఆలోచనలో పడిపోతుంది. ఇక మరోవైపేమో మందారం బ్రతికే ఉంటుంది. హఠాత్తుగా ఒక్కసారి ప్రత్యక్షమవుతుంది. మందారం ఎక్కడో ఉండదు, విజయాంబిక భర్త దగ్గర ట్రీట్మెంట్ జర్ జరుపుతూ ఉంటారు. అంతేకాకుండా మందారం చనిపోయిందని అందరూ భ్రమలో ఉంటారు కదా. ఈలోపు మందారాన్ని కాపాడిన రాఘవ కూడా మందారం దగ్గరే ఉంటాడు. ఎందుకంటే మందారం నిజ నిజాలు బయట పెట్టాలని, మందారం త్వరగా కోలుకుంటే నిజం బయటపడుతుంది, దుర్మార్గుల అంతం చూద్దామని ఈ విధంగా రాఘవ అనుకుంటూ ఉంటాడు. నిన్ను కాపాడిన సమయం ఇప్పుడు ఆ దేవుడు నువ్వు త్వరగా కళ్ళు తెరవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మందారం. ఆ రోజు నిన్ను ఇలా కాపాడినందుకే ఆ దేవుడు నన్ను ఇలా నీ దగ్గరికి చేరినట్టుగా అనిపిస్తుంది. ఎలాగైనా సరే వాళ్ళ బండారం బయట పెట్టాలంటే నువ్వు కంపల్సరీ కళ్ళు తెరవాలని ఈ విధంగా రాఘవ అంటుండగా వెంటనే మందారం అలా మెల్లిమెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. రాఘవ ఒక్కసారిగా మందారం ఇటు చూడు మందారం అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. వెంటనే మందారం కళ్ళు తెరుస్తుంది. అదే సమయానికి విజయాంబిక భర్త అక్కడికి వస్తాడు. మందారం మందారం అని చెప్పేసి పిలుస్తుండగా ఎక్కడున్నానని చుట్టూ చూస్తూ ఉంటుంది.
అంటే అమ్మాయి గారు వీళ్ళందరూ నువ్వు చావు బ్రతుకులో ఉన్నప్పుడు రాఘవ నిన్ను కాపాడాడు. ఇప్పటికీ నువ్వు చావు నుంచెలి రెండుసార్ల బతికి బట్టగట్టావు. ఇప్పుడు ఆ నిజాన్ని బయట పెట్టడానికే కావచ్చు ఆ దేవుడు నువ్వు చావులతో పోరాడుతున్నా మళ్ళీ కాపాడే శక్తిని మాకిచ్చాడు మందారం. అయినా వాడి గురించి బయట పెట్టాల్సింది నువ్వొక్కదానివి మాత్రమే అని విజయాంబిక భర్త అంటూ ఉంటాడు. వెంటనే నిజం తెలియాలే, ఆ దీపకు కుట్ర బయటపడాలే. ఒకవేళ రూపమ్మను పెళ్లి చేసుకుంటే రూప జీవితం, రాజు జీవితం, అందరి జీవితాలు సర్వనాశనం అయిపోతాయని వెంటనే మందారం తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళి సూర్యప్రతాప్ ముంగట అందరిని బయట పెట్టాలని రాఘవ వెంటనే మందారాన్ని తీసుకొని సూర్యప్రతాప్ ఇంటికి అయ్యగారని చెప్పేసి పిలుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా లోపల రాఘవన్ పిలుపు విని అందరూ హాల్లో నుంచి బయటికి వస్తారు. మందారాన్ని చూసి అందరూ షాకింగ్ అయిపోతారు. మందారం బ్రతికి ఉందా అని సూర్యప్రతాప్ మాత్రం షాక్లో ఉండిపోతారు. ఇక దీపక్ విజయాంబిక మాత్రం చెప్పాల్సిన అవసరం లేదు. మందారం చనిపోయింది కదా, మందారాన్ని చంపి రాజు తీసుకొచ్చాడు కదా, అంతేకాకుండా ఈ రాఘవ చనిపోయాడనుకున్న ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు మనం ముంగటికి రావ రావడమేంటి? అసలు దీని వెనకాల ఈ కథ ఎవరు నడిపించాడు? అసలు ఈ రాఘవ ఈ మందారం ఎలా బ్రతికుందిరా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా మందారాన్ని చూసి రూప కూడా, మందారం నువ్వు బ్రతికున్నావా? అంటే నువ్వు చనిపోయావు కదా? లేదమ్మగారు, నేను బ్రతికే ఉన్నాను. నిజాలు బయట పెట్టడానికే బ్రతికే ఉన్నాను. ఒక్కొక్కరిని అంతం చేయడానికే ఆ దేవుడు మళ్ళీ నాకు ఆవుసు మోసి బ్రతికించాడు అని విధంగా దీపక్ చూసుకుంటూ అంటుండగా కంగారు పడిపోతూ ఉంటాడు దీపక్. గుట్టు బయట పెట్టిన తర్వాత రాజు రూప ఒకటవబోతున్నారనేది అప్కమింగ్లో మీకు రిలీజ్ చేస్తాను. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.